హేమ, హేమ.
100 సార్లు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు సిద్ధమా అని ప్రజలందరినీ నేను అడుగుతున్నా.
దయచేసి వినండి, దారిలో కార్లు ఉంటే, వాహనాలు ఉంటే స్కూల్ లోపల పెట్టండి. హలో, హలో, కూర్చోండి. అక్కడ సామేస్తున్నారు, వస్తాయి.
అన్న, అందరూ ఈడే ఉన్నారు అన్న. ఉన్నారు అన్న. మాట్లాడతాను, మాట్లాడతాను.
పిల్లలు పైకి వచ్చేయండి మా. సెక్రటరీ భాస్కర్ రెడ్డి గారు, తిరుమల నగర్ పంచాయతీ అధ్యక్షులు. ఉమ్మడి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గురునాథ్ రెడ్డి.
దయచేసి అందరూ.
5 సంవత్సరాలు చేయండి, మనం తెచ్చిన జీవో క్యాన్సిల్ చేశారు, ఈరోజు మళ్ళా చేస్తాం. అదేవిధంగా డిపిఓ మేడం గారికి, అర్బన్ ఎంఆర్ఓ గారికి, రూరల్ ఎంఆర్ఓ గారికి, రూరల్ ఎంపీడీఓ గారికి, మండల పార్టీ అధ్యక్షులు సోదరులు ఈశ్వరెడ్డి గారికి, మన దివాకర్ రెడ్డి గారికి, బడి గారికి, మధు గారికి, మహేశ్వరమ్మ గారికి, వేదిక పైన ఉన్నటువంటి నాయకులు జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులందరికీ, వేదిక దిగువ ఉన్నటువంటి ఈ ఉమ్మడి మంగళం పంచాయతీలో 27 బూతులకు సంబంధించి నాకు గెలుపుకి అవకాశం ఇచ్చిన అక్కా చెల్లెళ్ళకి, అమ్మలకి, అన్నదమ్ములందరూ కూడా పేరు పేరున శిరస్సు వహిస్తూ నమస్కరిస్తున్నాను. ఈరోజు మీకు తెలుసు ఈ ప్రోగ్రాం ఏమని. ఇది మంచి ప్రభుత్వం. మీకు గతంలో చూస్తుంటారు, ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క పేరు పెట్టేవాళ్ళు. ఈసారి అటువంటిది ఉండకూడదు అనే ఉద్దేశంతో మన నోటి ద్వారా, మీకు తెలుసు మన ఇళ్లలో కూర బాగుందంటే బాగుంది, మంచిగా ఉంది, ఇల్లు బాగుందా మంచిగా ఉంది, బట్టలు కొనుక్కున్న బట్టలు బాగుందంటే మంచిగా ఉంది అంటాం. అదేవిధంగా ఇది మన మంచి ప్రభుత్వం అనేది మీ నోటి ద్వారా రావాలమ్మా. ఎందుకు ఇది చెప్తున్నా అంటే బలవంతంగా చేయాల్సిన పనిలా. సార్, అయితే సార్ కలెక్టర్ గారు, సార్ ఎంపీడీఓ గారికి, అధికారులకు ఒక చిన్న విన్నపం సార్. మనం మహిళా మండలి సోదరులు తీసుకునే చూస్తే తెలుస్తా ఉంది, ఒక్కోసారి అరగంట లేట్ అవుతుంది మంది కూడా. వాళ్ళకి ఈ వాటర్ బాటిల్తో పాటు బిస్కెట్ ప్యాకెట్స్ ఏదైనా ఇస్తే బాగుంటుంది. అదేవిధంగా ఫ్యాన్స్ పెడతాం సార్, ఏదో తీసుకొని వచ్చి వాళ్ళు చేసేది కాకుండా ఫ్యాన్స్ పెడతాం. ఇక్కడే ఉమ్మడి జిల్లాలో ఎత్తుకుంటే బెటర్ సార్ నాకు.
శశివర్ణం చతుర్భుజం మహే.
గత 100 రోజుల్లో ప్రభుత్వం ఎన్ని పనులు చేసింది, ఎంత మంచి చేసింది అనే కార్యక్రమాన్ని ఇక్కడ మన వేదిక మీద నుంచి పెద్దలు, గౌరవనీయులు, ఇక్కడికి వచ్చిన అతిథులందరూ కూడా మీకు అందరికీ సందేశం ఇస్తారు. ఆ వీధిలో సారే స్వయంగా వచ్చి కొందరి ఇళ్ళకి కలెక్టర్ గారికి, జిల్లా అధికారులకు, ఇక్కడ ఉండే నాయకులకు లో జరిగిన మంచి పనులు ఏంటివి కూడా సార్తో పాటు అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు మీకు అందరికీ వివరిస్తారు.
ప్రతినిధులకి, పాత్రికేయులకి, ఉమ్మడి మంగళం పంచాయతీ ప్రజానీకానందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడలో వరదల రూపంలో ఉపద్రవం.
సుశీలమ్మ గారు ఆమె.
ఎక్కడ కానీ కక్ష సాధింపులు ఉండదమ్మా. గతంలో ఏం జరిగిందో నాకు తెలియదు. ఈ రోజు నుంచి ఉండొచ్చు, మొన్న నేను గెలిచిన రోజు నుంచి కూడా చెప్తున్నా, అభివృద్ధి నా నినాదమ్మా. నేనేదైనా కొట్లాడితే అభివృద్ధి కోసం కొట్లాడతా. గత ఎలక్షన్ ముందు 6 నెలల ముందు నా గెలుపు కోసం నేను కొట్లాడా. ఈరోజు అధికారులు ఉండొచ్చు, నాయకులు ఉండొచ్చు, ఎవరితోనైనా నేను కొట్లాడితే చంద్రగిరి నియోజకవర్గ అభివృద్ధి, నా ప్రజల అభివృద్ధి కోసం కొట్లాడతాను తప్పితే నా పర్సనల్ ఉండదు. ఈ వేదిక నుంచి అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అట్లని ప్రభుత్వాన్ని విమర్శిస్తూ చేయని ప్రభుత్వం పైన ముద్ర చల్లితే ఎటువంటి నాయకులు ఉండొచ్చు, ఎటువంటి పేపర్లు ఉండొచ్చు, పరువు నష్టం వేస్తా. ఆల్రెడీ వేసా, తొందరలో వేస్తుంది. దాన్ని కూడా మీకు చెప్తున్నా ఈ ద్వారా. ఇక్కడ ఉన్నటువంటి మనం వెంకటేశ్వర స్వామి పాదాల చింత ఉన్నాం. వెంకటేశ్వర స్వామి పాదాల చింత ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి గత పాలకుడు శాసనసభ్యుడు భాస్కర్ రెడ్డి ప్రొక్యూర్మెంట్కు సంబంధించిన దాంట్లో ఉన్నాడమ్మా మెంబర్గా. ఆయన ఆధ్వర్యంలో ఆ రోజున్న చైర్మన్ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఈ కొనుగోలు అన్నీ జరిగిందమ్మా. వెంకటేశ్వర స్వామి డబ్బు తినొచ్చినా ఎక్కడైనా కనపడినాడు అనుకోండి మా చెప్పులు చేస్తాడు, ఇట్లా దండం పెట్టుకుంటాడు, ఇట్లా ఎన్ని దండాలు ఉంటే అన్ని దండాలు పెట్టుకుంటాడు. చేయించిన ఇట్లా గత పాలకుడు చేసిన పని ఇది మా. మీకు తెలియాలి ఇక్కడ అక్కా చెల్లెలకంతా. ఏ మతానికి ఆ మతం, అన్ని మతాలు మనకు ఒకటే. మనకందరికీ ఆరాధ్యదైవం వెంకటేశ్వర స్వామి, క్రిస్టియన్ సోదరులు ఆరాధ్యదైవం జీసస్, ముస్లిం సోదరులకు ఆరాధ్యదైవం అల్లా. ప్రతి ఒక్కడు వాడి దేవుడు మొక్కుంటాడు, అందరూ బాగుండాలనుకుంటాం. కానీ ఈ ప్రభుత్వం అది లేదమ్మా. మేం బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి అనుకున్నారమ్మా. దీన్ని చేసి తప్పు కూడా ఈరోజు ప్రతిపక్షం ఏదో చేసినారని కూడా మాట్లాడుతున్నారు. దీన్ని కూడా తొందరలో గతంలో ఉన్న మన శాసనసభ్యుడు, గత శాసనసభ్యుడు చేసిందన్నీ కూడా తొందరలో బయట వస్తాయి. ఈరోజు సాక్షి పేపర్లో రాశారు చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందలేదని. మీ ద్వారా తెలియజేసుకుంటున్నా, సాక్షి మీడియా నాతో వస్తే ఈ 100 రోజులు నేనేం అభివృద్ధి చేశానో చేసి చూపిస్తా.
మీరు ఎవరైనా రావచ్చు, నడిచి వెళ్దాం. ప్రతి కిలోమీటర్ నడిచి చూపిస్తాను. నా కాళ్ళు నొప్పి. గతంలో శాసనసభ్యుడి కుమారుడు అతని వల్ల నాకు జరిగినటువంటి హత్యాకాండం వల్ల ఈరోజు కాళ్ళు నొప్పి. అయినా ఎన్ని కిలోమీటర్లు నడుస్తా. నేను ఏం అభివృద్ధి చేశాను ఈ మంగళం పంచాయతీలో చూపిస్తా, రూరల్ మండలంలో చూపిస్తా, ఆర్సీపురం మండలంలో చూపిస్తా, చంద్రగిరి మండలంలో చూపిస్తా, పక్కన ఉన్నటువంటి పాకాలంలో చిన్నకొండలో ప్రతి మండలంలో చూపిస్తా. 6 మండలాల్లో మీరు వచ్చే దమ్ము దగ్గర ఉంటే రేపు తెల్లారితే ఎన్ని గంటలు చెప్పినా నేను వస్తా, రెడీగా ఉంటా. మీరు ఎక్కడ రమ్మన్నా వస్తా. ఊరికే సాక్షి పేపర్ పెట్టుకొని ఎక్కడో కూర్చొని బ్యాక్ రాస్తే దీనికి ఒప్పుకోను కాదు. దయచేసి అభివృద్ధికి అడ్డపడద్దండి. మీరు ఎమ్మెల్యేగా ఉన్న 4.5 సంవత్సరాలు ఏ రోజు అభివృద్ధి నేను అడ్డం పడలా. మీరు అభివృద్ధి చేయాలని వెయిట్ చేశా. మీరు అభివృద్ధి చేయకుండా మీ కుటుంబం అభివృద్ధి చెందేదానికి చేశా తప్పించి రాష్ట్రానికి కానీ నియోజకవర్గం చేయలే. అభివృద్ధికి అడ్డం పడద్దండి దయచేసి. ఈడున్న అక్కా చెల్లెలు అందరూ వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం, వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. మా ఈడుండే మీకు కూడా చెప్తున్నానమ్మా, మీకు ఎలక్షన్ ముందు వచ్చి మా భార్య గారు కూడా మీతో కలిసి అందరితో మాట్లాడడం జరిగింది. మళ్ళా చెప్తున్నా, ఆమె కాలు కొంచెం ఇది ఉంది కాబట్టి, స్వెల్లింగ్ ఉంది కాబట్టి రాలేకపోతున్నారు. ఒక నెల తర్వాత గతంలో అయితే ఏ విధంగా మీటింగ్లు పెట్టుకుందో ఆ విధంగా నియోజకవర్గ వ్యాప్తంగా మీటింగ్లు పెట్టుకొని మీ మహిళా సమస్యలు తెలుసుకొని స్థానికంగా అధికారుల దృష్టికి నాకు ఇస్తే నేను తీసుకుని వెళ్ళి మీ సమస్యలు పరిష్కరిస్తా. మీరు గతంలో ఏదో ఎలక్షన్ అప్పుడు వచ్చి వెళ్ళిందామె మళ్ళీ రాలేదనుకోవద్దని ఇంకా నెల రోజులు మా కాలు కింద పెట్టకూడదు కాబట్టి ఆమె తిరగట్లు ఎక్కువ. ఒక నెల అవుతే కంపల్సరీ మీ సమస్యల కోసం ఆమె వస్తుంది. మీకు ఏ సమస్యలున్నా, మహిళా సమస్య నా దృష్టికి రాకపోయినా, నాయకుల దృష్టికి తీసుకోకపోయినా దృష్టికి తీసుకుని వస్తే గతంలో ఏ విధంగా ఉమ్మడి 4 పంచాయతీల మీటింగ్ పెట్టుకున్నాం అదే విధంగా మీటింగ్ పెట్టుకుంటాను కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ముఖ్యమైనది ఇక్కడ ఉన్నటువంటి బిలో పావర్టీ లైన్ కానీ మిడిల్ క్లాస్కి సంబంధించిన అందరూ కూడా ఉన్నాం. మన అక్కలు, మన ఇంట్లో అమ్మలు కానీ భార్యలు కానీ టిఫిన్ చేసి పంపించాలన్నా, మధ్యాహ్నం భోజనం చేసి పంపించాలన్నా, పిల్లలు చేసి పంపించాలన్నా పనికి పోయేటప్పుడు కష్టంగా ఉంది. నేను ఏదైతే 2019లో అన్నా క్యాంటీన్ శాంక్షన్ చేశానో తిరిగి అదే దానిపైన ఈరోజు ఆర్డర్ తేవడం జరిగింది. మనం ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీఓ ఆఫీస్ దగ్గరే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తాం తొందరలో. జీవో కాగితం కూడా వచ్చేసింది. ఇప్పుడున్న కలెక్టర్ గారు కూడా దాన్ని రికమెండేషన్ చేసి ఆర్టీఓ ఆఫీస్ దగ్గర పెట్టడం జరిగింది. ప్లేస్ లేకపోయినా కూడా మీకు ఆ రోజు అయితే ఏ విధంగా ప్రామిస్ చేస్తానో అదేవిధంగా అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకి మనకు వస్తుంది, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ. అందువల్ల ఈ అన్నా క్యాంటీన్ కూడా అందరూ సద్వినియోగపరచుకోవాలని కూడా ఇక్కడున్న మహిళా సోదరులను తెలియజేసుకుంటున్నా. మీ ద్వారా కలెక్టర్ గారి సార్కి ఒక విన్నపం సార్, మొన్న క్లీన్ అండ్ గ్రీన్ దీని వచ్చిన రోజు మీకు ఒక విన్నపం చేశాను సార్. ఇక్కడ ఉన్నటువంటి నేను ఆ రోజు వస్తే ఎలక్షన్ అప్పుడు ప్రామిస్ చేశా, ఉమ్మడి మంగళంలో 46 ఎకరాలు ల్యాండ్ సర్వే ల్యాండ్ డిపార్ట్మెంట్కి ట్రైనింగ్ సెంటర్కి ఇచ్చాం సార్. ఆ ట్రైనింగ్ సెంటర్ మీరు ఎక్కడైనా ఇవ్వచ్చు సార్, ఎయిర్పోర్ట్ దగ్గర ఉండి ఎక్కడైనా ఇవ్వచ్చు సార్. ఇక్కడంతా మిడిల్ క్లాస్ అంతా ఉన్నారు సార్. ఆ 46 ఎకరాలు మాకు ఇస్తే టిడ్కో ఇల్లు ద్వారా ఇల్లు కట్టిస్తే మీరు సుమారు 3,500 నుంచి 4,000 మందికి ఇల్లు కట్టిస్తారు. ఇది నాకు డ్రీమ్ ప్రాజెక్ట్ సార్. దీన్ని ఒక 2 సంవత్సరాలు కట్టించే బాధ్యత మీరు చేస్తే మీరు కూడా ఒక మాకు అన్నదమ్ముడిగా ఉంటారని మా చంద్ర నియోజకవర్గం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు గారు మాకు ఒకటే చెప్పారమ్మా, ప్రజలకు ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉండమని. నేను ఎమ్మెల్యేకి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. మన రూరల్ మండలంలో తాజ్ హోటల్ పక్కన ఆఫీసు, పక్కనే ఇల్లు, ఎప్పుడైనా రావచ్చు. వారంలో 7 రోజులు అంటే 6 రోజులకి ఎమ్మెల్యేకి మీకు అందుబాటులో ఉంటా. మీరు అనుకోవచ్చు తిరగలేదని, అధికారులు కింద స్థాయిలో అధికారులు కొందరు మారలేదు కాబట్టి నేను మీటింగ్ పెట్టుకోలేదమ్మా. తొందరలో జీవో అయిపోతుంది. అయిపోతే ప్రతి పంచాయతీకి 2 నెలలు ఒకసారి తిరుగుతా, మీ సమస్య పరిష్కరించేదానికి ఎంత ముందుకు పోవాలని ముందుకు పోతాను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్. 3,333,00,000 ఆ రోజు. ఈ రోజు అది చేస్తా ఉంటే సుమారు 6 కోట్లు అవుతా ఉంది. అంటే ప్రభుత్వ డబ్బు మన డబ్బు వృధా అయింది. ఆ రోజే చేస్తుంటే మనకు 1,75,00,000 మిగిలిన్నాం. ఈ రోజు రేట్లు పెరిగిన దానివల్ల ఈరోజు 1,70,00,000 ఎక్కువ అవుతా ఉంది. అది లేకుండా ఉన్నా కూడా మీకోసం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కూడా దీన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదా? అదేవిధంగా ఇండస్ట్రీస్ కంటే ఇప్పుడే దివాకర్ గారు చెప్పారు, పారిశ్రామిక సంబంధించినటువంటి రంగం అభివృద్ధి. పారిశ్రామిక రంగం మన చుట్టుపక్కల రేణిగుంట ఉంది, పక్కన కరకంబాడిలో అమరరాజా అర్నకోల్ ఉంది. అర్నకోల్ ఇండస్ట్రీ ఉంది కాబట్టి ఈరోజు సుమారు జిల్లాలో 10 నుంచి 20 వేల మంది డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా ఉపాధి వస్తూ ఉంది. దాని తర్వాత గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు అక్కడ రేణిగుంటకు సంబంధించి చాలా ఇండస్ట్రీస్ ఇచ్చారు. కానీ ఒకటి రిలయన్స్కి ఇవ్వటం జరిగింది. ఆ రిలయన్స్ ఇండస్ట్రీ వీళ్ళు వచ్చినాక ఆ రోజు ఉన్నటువంటి పాలకులు వాళ్ళు డబ్బులు అడిగేసరికి ఎందుకు నిలిపారు. అదే కానీ ఆ రిలయన్స్ ఇండస్ట్రీ వచ్చుంటే డైరెక్ట్గా 2000 నుంచి 3000 మందికి ఉద్యోగాలు వచ్చి ఉంటుంది. ఈరోజు ఇక్కడుండే మిడిల్ క్లాస్, లో మిడిల్ క్లాస్ మనకి ఈజీ అయి ఉంటుంది. మా తిరిగి అది తెచ్చిస్తున్నారు. ఇది కాకుండా మన చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి చేసుకుంటే చంద్రగిరిలో IT రంగం 100% వస్తుంది. నిన్న కూడా గతంలో కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, ల్యాండ్ చూపించాం. నిన్న కూడా ఆ రూట్లో వస్తా IT శాఖ మంత్రులు యువ నాయకుడు లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తే 100% చేస్తానన్న టైం ఒక 3 నెలలు 6 నెలలు అన్నాడు. అదేవిధంగా ఈరోజు పాకాల మండలంలో కూడా ఒక తిరుపూరుకు సంబంధించిన గార్మెంట్ ఇండస్ట్రీ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి చేస్తాం. రాయల చెరువులో ఉన్నటువంటి ఆర్సీపురం రోడ్లు కూడా రైతులకు సంబంధించి కోల్డ్ స్టోరేజ్ అది చేస్తున్నాం. ఇదన్నీ మన పారిశ్రామిక రంగంగా మనకు ముందుకెళ్తాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న మంగళం సంబంధించిన మహిళా సోదరులందరూ కూడా ఇప్పుడే డిపిఓ మేడం గారు కూడా దృష్టికి తీసుకెళ్ళా. డిఆర్డీఏ ఇక్కడ ఉన్నటువంటి అప్పుడే కలెక్టర్ గారు సార్ రాలేదు కాబట్టి చెప్పలేకపోయా, మీ ఎదురు చెప్తున్నా సార్, రిక్వెస్ట్ సార్, ఇక్కడ మహిళా సోదరులు ఎక్కువ ఉన్నారు. డిఆర్డీఏ తరఫున కుట్టు శిక్షణా కేంద్రం పెట్టి కంటిన్యూ ఇది వచ్చి మంత్ ఇయర్లీ 3 టైమ్స్ అంటే 3 months 3 months జరుగుతుంది సార్ ప్రోగ్రామ్. దాన్ని పెట్టి వాళ్ళకి మన ప్రభుత్వం తరఫున కుట్టు మిషన్ ఇస్తే వాళ్ళ సొంత కాళ్ళపైన నిలుస్తారు సార్. దీన్ని మీరు ఇక్కడ ఉంది స్థలం చాలా ఉంది, ఏదైనా ఒక బిల్డింగ్ ఖాళీ బిల్డింగ్ లో పెట్టి దాన్ని వాళ్ళ శిక్షణా సౌకర్యం చేయాలని కూడా ఇక్కడున్న మా ఎమ్మెల్యేగా మహిళా సోదరుల అన్నగా తమ్ముడుగా మీ అందరినీ మీ వాళ్ళందరి తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. దాన్ని చేయాలని కోరుకుంటున్నా. మీ ద్వారా చెప్తున్నాను, మా సంవత్సరంలో 3 సార్లు మీకు శిక్షణా కేంద్రం ఇస్తారు. ఇక్కడ శిక్షణ అయిన వెంటనే మీకు కుట్టు మిషన్లు ఇస్తారు. అదే పాకాలకు సంబంధించిన చోట కానీ మనకి ఆ గార్మెంట్ ఫ్యాక్టరీ వస్తే వాళ్ళే కొన్ని కుప్పంలో ఏ విధంగా ఇచ్చారో మన ఇంటికి ఇస్తారు బట్టలు. ఆ బట్టలు మనమే కుట్టి పంపించవచ్చు వాళ్ళకి. దాన్ని కూడా ఎంత తొందరగా అదే 1 ఇయర్ లోపల చేస్తానని సభ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇంకా మా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ గతంలో లేదు. గతంలో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ రావాలంటే ఆయన సంబంధించిన వైన్ షాపులకో ఆయన సంబంధించినటువంటి ఇంకో దానికి ఇచ్చేవాళ్ళు. ఈరోజు అది లేదు మా. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళారంటే రాష్ట్రం కోసం, సొంతం కోసం కూడా. ఎప్పుడు గతంలో పాలకులు వాళ్ళ కేసులు ఎత్తుకుపోయి డబ్బులు ఇచ్చేదానికో లేదా టీడీకి సంబంధించిన వ్యవస్థ నాశనం అయితే దానికోసం వెళ్ళేవాళ్ళు. ఈరోజు అది లేదమ్మా. చంద్రబాబు నాయుడు వెళ్తే ప్రతి ఒక్కటి మన కోసం వెళ్తున్నాడు, మన కోసం వస్తున్నాడు. వెళ్ళిన మొదటిసారి మన పోలవరం ప్రాజెక్టుకి సుమారు 12,500 కోట్లు తెచ్చింకి సుమారు 1,200 కోట్లు వస్తా ఉందమ్మా. ఇది కాకుండా మన రైల్వేస్ మా టోటల్ మన ఆంధ్ర మొత్తానికి ఏది రైల్వే డిపార్ట్మెంట్ బడ్జెట్ కింద మనకి బాగా డెవలప్ చేయాలనేసి ఒక దీంతో సుమారు 915 కోట్లు ఇవ్వడం జరిగింది మా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. మన చంద్రగిరి నియోజకవర్గానికి ఎత్తుకుంటే ఈరోజు మల్లవరం నుంచి బార్డర్ అంటే తమిళనాడు బార్డర్ వరకు 6 లైన్ వేస్తా ఉన్నారమ్మా. మల్లవరం నుంచి మన బార్డర్ మన చంద్రగిరి నియోజకవర్గం 11 కిలోమీటర్లు టొయోటా షోరూమ్ వరకు వస్తుంది మా 6 లైన్. అంటే ఎక్కడ యాక్సిడెంట్ జరగదు. అక్కడి నుంచి పోయా రేణిగుంట నగిరిపైన వెళ్తా ఉంది. ఇది కూడా కేంద్రం నుంచి వస్తా ఉందమ్మా. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే కేంద్రంతో అనుసంధానం ఉన్నాం కాబట్టి మనం డెవలప్ జరుగుతూ ఉంది. ఈ గతంలో ఉన్న పాలకులు జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి మంత్రివర్గం కూడా వాళ్ళ సొంతానికి వాళ్ళ వ్యవస్థను భ్రష్టు పెట్టారు. ఈ రోజు అది లేదు మా. అందువల్ల కేంద్రం సహకారంతో ఈ రోజు ముందుకెళ్తున్నాం కాబట్టి కేంద్రం వల్ల మనం బాగున్నాం. ఇది మంచి ప్రభుత్వమా కాదమ్మా? ఇంకా ముఖ్యంగా ఇక్కడే చిన్నరెడ్డి గారు అందరూ కూడా ఉన్నారు. చేనేతకు సంబంధించినటువంటి రంగం, చేనేత సోదరులు ఎక్కువ ఉన్నారు మన నియోజకవర్గంలో కూడా. వాళ్ళకు కూడా హౌసింగ్ గతంలో 4 లక్షలు ఇచ్చేవారు. ఈరోజు చంద్రబాబు నాయుడు వెంటనే 50,000 అదనంగా చేసి 4,50,000 ఇల్లు కట్టుకునే దానికి ఇస్తున్నారు చేనేత రంగానికి. 2 ఇన్సూరెన్స్, వాళ్ళకి ఏదైనా జరిగితే మగ్గాలు చేసేటప్పుడు ఒక్కొక్కసారి చెయ్యి కాలు లేదా ఏదైనా సంథింగ్ జరుగుతుంది, ఆ చేసేదానికి ఇన్సూరెన్స్ 25 కోట్లతో ఇన్సూరెన్స్ చేశారు. అంటే ఒక మనిషికి 2,100 రూపాయలు ప్రీమియం కడుతున్నాడు చేనేత రంగం సంబంధించి. అంటే ప్రతి ఒక్కరికి బీసీ ఎస్సీ సోదరులు కానీ ఎస్టీ సోదరులు కానీ ఓసీ సోదరులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. ఈ చేనేత రంగానికి 200 యూనిట్లు వస్తే కూడా కరెంటు ఫ్రీగా ఇస్తున్నాడు. ఇదంతా మంచి ప్రభుత్వమా కాదమ్మా? ఇప్పుడే మన ఈశ్వర్ రెడ్డి గారు చెప్పారు, మన నియోజకవర్గం.